సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
హాయ్ ఫ్రెండ్స్, happy Sankranti.
అందరికీ హ్యాపీ Sankranti.
తెప్పిండా దరిద్రుడు.
ఇక చూడండి మా పతంగులు ఎట్లా ఎగురుతున్నాయి. ఒకటే దారానికి మూడు ఎగురుతున్నాయి. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి yellow colour.
Hi viewers, good morning. అందరికీ భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. తొందరగా ముగ్గేసేయాలి, కుండ దించాలి. ఈరోజు భోగి, అందుకే ఇక్కడ తొందరగా కుండ దించేసి రంగులు నింపేయాలా. ఇప్పటికే లేట్ అయిపోయింది, నేను స్టార్ట్ చేస్తే చూడండి. ఇక
ఏంది మనిషి అయ్యాల స్పెషల్ ముగ్గు ఎత్తాను నువ్వు?
ఈరోజు భోగి కదా, అందుకే కుండ దించి పాలు పొంగిస్తాన్నా.
ఏంటిది ఈడ ఉన్నాయి నిజంగానే పాలేనా?
ఏ అది శుద్ధ
ఈ పచ్చి ఏంటి కలబంద ముక్కలా కట్టెలా?
కట్టెలు
ఈ పచ్చి పెడితే అగ్గి అంటుకుంటుందా?
అంటుకుందిగా, ఇది కాదా?
కరెక్టే అంటుకుంది కదా. చలి బాగుంది, కొంచెం నెగడు కాగుతా. చాయ్ అంటుకున్నా లేవు పచ్చి కట్టెలు, ఎండు కట్టెలు అయితే మస్తు మండుతాయి. ఒక 2-3 పట్టుకొద్దాం.
అరే ఏం చెప్తానే ముగ్గంత ఖరాబ్ చేస్తున్నాడు అన్నాడు.
ఏ ముగ్గు కర్ర మంచిగా మండుతాయి. పాలు వంగితే కొంచెం పొట్టిదాన్ని నెగడు తాగుతా.
రియల్ కట్టెలా మంటనా?
ఏ జరుగును.
ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ఒకసారి చెప్తే అర్థమవుతలేదా?
అయిందా? బాగైందా?
సూపర్, అంత మంచిగానే ఉంది. కానీ కుండాలంటే బండలన్నా పొయ్యని ఉండాలి కదా.
ఎంత మంచిగా ముగ్గేసినా కానీ కుక్కతో ఒక వంకర అన్నట్టు ఎప్పుడు ఏదో ఒక వంక పెడతాడు.
ఇట్లా అయితే కాదు కానీ నేను ఒక పొయ్యి పట్టుకొత్తావు.
ముగ్గుకు వంకలు పెట్టిందే కాకుండా కలర్ మొత్తం పడేసినావు నువ్వు. అక్కడనే ఆగు నిన్ను.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
భోగి రోజు వేయాల్సిన ముగ్గు అయితే ఫినిష్ అయిపోయింది. చూడండి ముగ్గు ఎట్లుంది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
ఈ పొయ్యి ఉంటే మంచిగా ఉండు, కుండ ఆగుతలేదు కదా. మళ్ళీ పచ్చి కట్టెలు ఉన్నాయి, అవి మండుతున్నాయా అని నాకు డౌట్ అనిపించింది.
నాకు ఒక గన్ను ఇస్తారా?
మంచిగా రెడీ అయిందిగా మా సాయిని మా పొట్టిగాడు ఇద్దరు మటన్కి వెళ్తానులాట. ఎంత తీసుకొస్తావు?
కేజీ సరిపోద్దిగా.
సరిపోద్దులే, నువ్వు నేను మన అమ్మమ్మనేగా.
అమ్మయ్యా, ముగ్గులు అయితే ఫినిష్ అయిపోయింది. ఇక గొబ్బెమ్మలు పెట్టేద్దాం. బంతి పూలేసి గొబ్బెమ్మలు పెట్టేద్దాం.
కోతే దేరకి అది కోతే కోతేవా.
పెడతావా నువ్వు? నువ్వు రేగు పండ్లు వేస్తావా? ముగ్గులో రేగు పండ్లు వేస్తావా? ఇయ్యమ్మా ముగ్గులు అయిపో, పెట్టుకో. నేను అన్నాను కదా, పెట్టు చిక్కుడు వేలే వెయ్యి, చిక్కుడు వేలే వెయ్యి అక్కడ.
వాడైతే అక్కడ రెస్ట్ తీసుకుని రాండు, మనం కవర్ చేద్దాం. చూడండి, ఇదే మా స్ట్రీట్, మా వాడ.
కర్రీ ఉడుకుతాను. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు వంటలే వంటలు. అటు కర్రీ ఉడుకుతుంది మటన్ అది, ఇక్కడ పూరీలు, తర్వాత పప్పు గారెలు, నిన్న మొన్న అరిసెలు కారపూసలు అన్నీ అయినాయి.
కర్రీ అయితే అయిపోయింది, పూరీలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు పప్పు గారెలు అయితే రెడీ చేస్తుంది మనీషా.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ సంక్రాంతి.
అందరికీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. కూర్చుంటే దగ్గర
తిందామా?
తిందాం. లేట్ అయింది ఇప్పటికే, 12 అయిందిగా.
అయింది. పొద్దునుండి వెళ్ళి అన్నీ చేసి చేసి మొత్తం లేట్ అయిపోయింది.
తిని కూర వేసుకోరు, నువ్వు కూర వేసుకో.
ఇక కర్రీ కూడా అయిపోయింది.
ముగ్గులేసి ఓకే, తినడం చాలా లేట్ అయిపోయింది. పొద్దున్నే లేచి ముగ్గులు వేసేసి మటన్ తీసుకొచ్చి 2-3 రకాల వంటలు చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. డైలీ లాగా కాకుండా పండగ రోజు కొంచెం ప్రశాంతంగా ఫ్రీగా ఉండడం కోసం మా పెరట్లో ఉన్న అరటి చెట్టు దగ్గర కూర్చున్నాం. మా చిన్నోనికి తినిపించలేదని అనుకోకండి, ఆల్రెడీ వానికి తినిపించేసిన తర్వాతే మేము ఇక్కడ తినడానికి కూర్చున్నాం. ఓకే, మరి మేము తిన్న తర్వాత మళ్ళీ వ్లాగ్ని కంటిన్యూ చేద్దాం. అన్నిటికంటే గారెల టేస్ట్ నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మా పెరట్లున్న ఉల్లాకులు, ఎల్లాకులు, కొత్తిమీర ఫుల్ వేసిన టేస్ట్ సూపర్ వచ్చినాయి గారెలు.
టేస్ట్ మంచిగానే ఉంది. కర్రీ కూడా ఈసారి బాగుంది, మంచిగా ఉంది. లాస్ట్ టైం దసరా రోజు కారం ఎక్కువ వేసింది.
హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
చాలా
ఇక మన పొట్టి అని పతంగి ఇది కూడా ఎగరేద్దాం.
ఇక మా తినడం అంతా అయిపోయినాక మా వాడకున్న గ్యాంగ్ అంతా గాలిపటాలు ఎగరేస్తాను మా బిల్డింగ్ మీద. చూడండి,
చిన్నోడైతే పతంగి ఎగరేసిండు.
ఇగో తీసుకో, ఎగిరేయ్, ఇట్లా గిట్లా అను అను అను.
గుంజు గుంజు
అగ్గు. అందరికంటే ఫస్ట్ ప్లేస్ మావోడే. ఇగ్గు గిట్ల గిట్ల వేసినావుగా చూడవా.
చూడండి, అక్కడ ఉంది, అక్కడ అక్కడ అగో అక్కడ బిన్ను
తెప్పిండా దరిద్రుడు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
తెప్పిండా దరిద్రుడు.
బిన్ను దా. ఏ బావా లేచిందా?
బావ ఏంది బావ మరి కాదురా, బామ్మర్ది అన్నదాడు.
చూసుకో పతంగి వదిలిపెట్టరా బాబు, చూసుకో పతంగి వదిలిపెట్టరా బాబు.
ఎగరక ఎగరక ఎగురుతుంది అది.
ఇంకోటి లేపుతారు లేపుతారు. అరే ఏమైందిరా?
అమ్మయ్యా, ముగ్గులైతే ఫినిష్ అయిపోయింది. అమ్మయ్యా అయిపోయింది. అమ్మయ్యా అయిపోయింది. Don't forget subscribe.